హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్ అందరూ? గుడ్ ఈవినింగ్ అండి అందరికీ కూడా. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? సో ముస్లిమ్స్ పండగ కదండి ఈరోజు, ఈద్ ముబారక్ అందరికీ కూడా. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అంటే యాక్చువల్గా పల్లెటూరులో వచ్చేసి ఏంటి అంటే మా నాన్నకి బషీర్ అంకుల్ అని ఒక ఫ్రెండ్ ఉన్నారు. ఈద్ వస్తే చాలు, అంటే రంజాన్ వస్తే చాలు, రంజాన్ అంటారు, రంజాన్ అంటారు, సంథింగ్ ఏవేవో పేర్లు ఏదొచ్చినా కానీ ఒక క్యారేజ్ మాత్రం తీసుకొచ్చి ఇస్తారండి. ఎప్పుడన్నా ఒకసారి అట్లాగా గుర్తుపెట్టుకొని. మా నాన్నకి ఫ్రెండ్ అనమాట, అంకుల్ బాగా మాట్లాడతారు. వాళ్ళ కూతురు పేరు ఆయిషా. సో చాలా బాగుంటుంది. అంటే వాళ్ళు వంటలు కూడా ఎలా చేస్తారంటే బాగా చేస్తారండి. నేను అప్పుడప్పుడు ఏంటి అంటే నాకు కొంచెం బాగా టైం దొరికింది, నాకు బాగా కేర్ తీసుకోవాలనుకున్నప్పుడు ఇలాగా అంటే కాళ్ళ గురించి మనం శ్రద్ధ తీసుకోవాలండి. కాళ్ళు కనుక కరెక్ట్గా లేవనుకోండి మనకి మంచిగా బాగుండదు అనమాట. కాళ్ళ కింద పగలడం అదంతా జరుగుతుంది. నేనేం చేస్తానంటే నెలకు ఒకసారో లేకపోతే నాలుగు రోజులకి ఒకసారో సో అట్లాగా కాళ్ళు బాగా నీట్గా కడిగేసుకుంటానండి. నీట్గా కడుక్కొని మంచిగా గోర్ల దగ్గర ఉన్న నెయిల్ పాలిష్ అదంతా తీసేసుకొని చక్కగా ఇంకా యోమిక పెట్టించుకుని చూడండి నెయిల్ పాలిష్ వేసుకుంటారండి. యోమికకి బాగా ఇష్టం అండి నిండు కలర్ నెయిల్ పాలిష్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట నాకు. నేను ఎప్పుడు కూడా కొంచెం అప్పుడప్పుడు నార్మల్ కలర్ యూస్ చేస్తాను, కానీ ఎక్కువగా బ్రైట్ కలర్స్ అంటే బాగా ఇష్టం అనమాట నాకు. సో నా వేలు చూసినట్లయితే చాలా చిన్న చిన్నగా అనిపిస్తూ ఉంటాయండి. నార్మల్గా అయితే పెద్దగా బాగుండవు అనమాట, నాకు అంతగా నచ్చవు. నేను ఎప్పుడైతే కొంచెం క్లీన్ చేసుకొని మంచిగా పెట్టుకొని అంత చేస్తానో నార్మల్గా కూడా బాగానే ఉంటాయి. అంటే మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. చెప్తున్నాను కదా, నెలకు ఒకసారి మంచిగా ఒక కేర్ తీసుకుంటా, ఒక ఫేస్ ప్యాక్ వేసుకోవడం, ఒక హెయిర్కి ప్యాక్ పెట్టుకోవడం, సో ఇట్లా ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. అంటే ఒక కేర్ తీసుకుంటూ ఉంటాను. ఎప్పుడు ఈ కేర్ కూడా తీసుకుంటానంటే నా మనసు ఎప్పుడైతే బాగోదో అప్పుడు ఇంట్లో పనితో పాటు నా ఒంటి శుభ్రం కూడా చేసుకుంటానండి నేను. ఇక్కడ చూడండి, సో ఇంక ఇక్కడ యోమిక నేను పెట్టుకుంటే పక్క పోగొట్టేసింది. నాకు నేరేడి కలర్ అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఇదిగోండి ఇక్కడ చూడండి, అది కూడా పెడుతుంటే అసలు పాడు చేసేసింది. సో నేను ఒక విషయం చెప్తాను మీకు, చూస్తూ ఉండండి, వీడియో చూస్తూ ఉండండి. సో ఇట్లాగా
హాయ్ అండి. ఈ మధ్యకాలంలో అంటే నేను కూడా అబ్జర్వ్ చేస్తాను, నేను ఇంకా నా వెల్ విషర్స్, నెక్ నెక్స్ట్ నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ చాలామంది కూడాను అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, ఎందుకు ఫేస్ అలా అయిపోయింది, అన్ని Pimples వచ్చేసాయి, అన్ని darkspots వచ్చేసాయి, నీకు ఫ్యామిలీ సిచ్యువేషన్ బాగాలేదు కానీ అన్నిటి మీద కేర్ తీసుకోవాలి కదా, ఏమైంది? ఇలా నన్ను చాలామంది అడుగుతున్నారు. వన్ మంత్ బ్యాక్ నుంచి అడుగుతున్నారండి. సో తర్వాత ఒక టెన్ డేస్ దగ్గర నుంచి నన్ను అడుగుతున్నారు, ఏమైంది మీ ఫేస్ ఇంత క్లియర్ వచ్చింది, ఏం చేశారు, మీ ఫేస్ ఇలా మారడానికి రీజన్ ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తా నా ఫేస్ ఇంతలా మారడానికి Cure Skin ప్రోడక్ట్స్ అండి. మీకు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, Cure Skin ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న ఎక్స్పర్ట్ డాక్టర్స్ చేత మనకి ఒక కిట్ అనేది పంపిస్తారండి. మనము మీకు నేను ప్రాసెస్ అంతా కూడా షేర్ చేస్తాను, మీకు కూడా నచ్చితే మీరు కూడా తీసుకోవచ్చు అనమాట. నాకేంటి అంటే నాకు టీనేజ్లో ఉన్నప్పుడు Pimples బాగా వచ్చేవి. ఇప్పుడు కూడా Pimples నన్ను వదిలిపెట్టట్లేదండి. అంటే నేను కేర్ తీసుకున్నప్పుడు మాత్రం చాలా బాగా ఉంటుంది. ఎప్పుడైతే కేర్ తీసుకోకుండా ఉంటానో అప్పుడు నాకు నాకు ఫేస్ మీద Pimples, darkspots ఇవన్నీ చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి అనమాట. ఒక వన్ మంత్ నుంచి చాలా చాలా బెటర్ అండి. ఇప్పుడు నా ఫేస్ ఇలా చూసుకోగలుగుతున్నాను అంటే ఎలా వితౌట్ మేకప్ అనమాట. జస్ట్ కొంచెం లిప్స్టిక్ కొంచెం పెట్టుకుంటాను అంతే. ఇలా చూసుకోగలుగుతున్నాను అంటే పర్లేదు. కొంచెం బయటికి వెళ్తే ఎక్కువ నా Pimples, darkspots కనిపించకుండా ఫేస్ కొంచెం గ్లోయింగ్ ఉంది, క్లియర్ వచ్చింది అని ఇప్పుడు నేనైతే హ్యాపీగా ఉన్నానండి. నా రిలేటివ్స్ అందరూ కూడా చూసి అంటున్నారు అనమాట, ఫేస్ బాగుంది, ఇప్పుడు నీట్గా అనిపిస్తుంది, సో ఇలానే మెయింటైన్ చేయి, ఇలానే కేర్ తీసుకో. నా ఫ్రెండ్స్ కూడా గమనించి నాకు చెప్తున్నారనమాట. సో Cure Skin ప్రోడక్ట్స్, మనం కమింగ్ టు the point, అసలు ఎందుకు Cure Skin ప్రోడక్ట్స్ ఎంచుకోవాలి అని చెప్పి చాలా మందికి ఒక డౌట్ వస్తుందండి. నేను ఎంచుకోవడానికి రీజన్ చెప్తా, తర్వాత మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుందండి. Cure Skin అంటేనే మనకి మీనింగ్ అర్థమైపోతుంది, మన స్కిన్ని క్యూర్ చేయడానికి, డ్యామేజ్ స్కిన్ని క్యూర్ చేయడానికి. సో ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుందండి, మనకి బాక్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి డాక్టర్ గారి ఫోటో ఉంటుందన్నమాట. అంటే మన స్కిన్ని మనము మంచిగా పెట్టుకోవాలి అంటే చాలామంది చాలా రకాల ప్రోడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటారండి. ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ కూడాను మీరు ఇవే కాదు, మీరు బయట ఎక్కడైనా తెచ్చుకున్న ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, ఆ ప్రోడక్ట్స్ ఎలాంటి డాక్టర్స్ చేత కాదు, కానీ మీరు ఎప్పుడైనా మీకు హెల్త్ బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ప్రిస్క్రిప్షన్ ఇస్తారు, ఆ రకమైన మందులు తెచ్చుకొని యూజ్ చేస్తారు. అలానే మన స్కిన్కి కూడా Pimples, darkspots వస్తే అన్హెల్దీ స్కిన్ అనే అంటారు కదా. సో మన స్కిన్ హెల్దీగా ఉండదు. అప్పుడు మన స్కిన్ హెల్దీగా లేకపోవడం వల్ల మనము డాక్టర్ దగ్గరికి వెళ్తామా స్కిన్ బాగాలేకపోతే? చాలా వరకు వెళ్ళరు. చాలా మంది చేసే తప్పేంటి అంటే చాలా మంది వెళ్ళరు అనమాట. సో అలా వెళ్ళకుండా ఏ క్రీమ్స్ పడితే ఆ క్రీమ్స్ యూజ్ చేస్తారు. మనకి క్యూర్ స్కిన్లో, Cure Skin యాప్లో అలా కాదనమాట. సో ఈ యాప్ గురించి నాకు నా ఫ్రెండ్ అయితే సజెస్ట్ చేసిందండి. ఎందుకంటే నా Pimples అవి చూడలేక రెడ్డిష్ రెడ్డిష్ Pimples తను సజెస్ట్ చేసింది. ఆ యాప్ మనము నేను వెంటనే తను చెప్పిన వెంటనే నేను డౌన్లోడ్ చేశానండి. ప్లే స్టోర్కి వెళ్ళాను, డౌన్లోడ్ చేశాను. సో యాప్లో మనము సైన్అప్ అయిపోవాల్సి ఉంటుంది అనమాట. సైన్అప్ అయిపోయిన తర్వాత మన స్కిన్కి సంబంధించిన మన స్కిన్ సంబంధించిన రిలేటెడ్ క్వశ్చన్స్ అన్నీ కూడా యాప్లో అడుగుతారండి మనకి. యాప్లో అడిగిన తర్వాత వాళ్ళ వాటన్నిటికీ మనం ఆన్సర్ చేయాలి. ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్ చేత మనకి ఆ క్వశ్చన్స్ అన్నీ అడిగిస్తారండి. సో ఎవరైతే మనకి డాక్టర్ అసైన్ చేయబడతారో వాళ్ళు ఆ యాప్లో మనకి పిక్స్ కూడా పెట్టమని అడుగుతారండి. సో మీ పిక్స్ కూడా అప్లోడ్ చేయండి అంటే మన స్కిన్ అనలైసిస్ కూడా ఫ్రీగా చేసుకోవచ్చు అనమాట ఆ యాప్లో. సో Cure Skin యాప్ చాలా బెస్ట్ అండి. ఫ్రీ అనలైసిస్, మనకి స్కిన్ అనేది ఫ్రీ అనలైసిస్ అయితే అవుతుందన్నమాట. సో అలా త్రీ ఫొటోస్ ఫోర్ ఫొటోస్ అలా అప్లోడ్ చేయమని అడుగుతుంది యాప్లో మనకి. సో మొత్తం మీకు పీసీఓడి ఉందా, థైరాయిడ్ ఉందా, ఒక డాక్టర్ మనల్ని ఎలా అడుగుతుందో సో అట్లాగా యాప్లో మనకి క్వశ్చన్స్ అన్నీ అడుగుతారు. సో అట్లా అట్లా మొత్తం అంతా ఈ చాటింగ్ అంతా మొత్తం చాటింగ్ ఉంటుందండి. తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, హిందీ ఉంటుంది, అన్నీ ఉంటాయన్నమాట. సో ఇలా అన్నీ అయిపోయిన తర్వాత మీకు మీ కిట్ని ఆర్డర్ చేసుకోమని డాక్టర్ అనేది మనకి సజెషన్ అయితే ఇస్తారండి. మీకు ఇలా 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 ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు ఈ కిట్ అయితే సెట్ అవుతుందని చెప్పి ఇలా ఇలా మనకి పక్కన స్క్రీన్ మీద పెడతా ఉంటాను కదా, చూసుకోండి. నేను ఎలా అయితే ఆర్డర్ చేశానో మీకు అర్థమవుతుంది అప్పుడు. సో కిట్ ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసిన వన్ వీక్ లోపే వచ్చేసిందండి కిట్.
ఫ్రెండ్స్, మీరు శ్రావణి హండ్రెడ్ అనే Coupon code కనుక యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రాగా టోటల్ అమౌంట్ మీద హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది.
కూడా చాలా తక్కువ ప్రైస్ అనమాట, ఓకేనా. సో అలా వచ్చిన తర్వాత వెంటనే నేను ఇంకా యూజ్ చేయడం అయితే స్టార్ట్ చేస్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఇది ఒకటి ఫేస్ వాష్ ఉంటుందండి. మన Pimples అనేవి మన స్కిన్ని రిపేర్ చేయడానికి ఫేస్ వాష్ ఉంటుందన్నమాట. అలానే బయటికి చాలామంది జాబ్స్ పర్పస్ కింద వెళ్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి సన్ స్క్రీన్ లోషన్ ఉంటుందండి. సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేసుకోవాలన్నమాట. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత సన్ స్క్రీన్ లోషన్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది బయటికి వెళ్ళే పదిహేను ఇరవై నిమిషాల ముందు. తర్వాత మీ ఇష్టం, మీ క్రీమ్స్ ఏవైనా యూజ్ చేసుకోవచ్చు. సో తర్వాత వచ్చేసి అడ్వాన్స్డ్ జెల్ ఉంటుందండి, మన డ్యామేజ్ అయిన స్కిన్ని రిపేర్ చేసుకోవడానికి. మనకి ఇక్కడ ఈ క్యూ క్యూఆర్ కోడ్ని కనుక మీరు చేస్తే స్కాన్ చేసుకుంటే ఈ ప్రోడక్ట్స్ అన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అని మీకు అర్థమవుతుంది అప్పుడు, ఓకేనా. సో నాలానే మీరు కూడా ఒక మంచి మంచి స్కిన్ పొందాలి, మా స్కిన్ బాగుండాలి అనుకున్నట్లయితే మీరు కూడా వెంటనే లేట్ చేయకుండా Cure Skin యాప్ని డౌన్లోడ్ చేసుకొని డాక్టర్ ఇచ్చిన సజెషన్తో మీ స్కిన్ని మంచిగా spotless, pimpleless, damageless, healthy skin పొందడానికి వెంటనే Cure Skin యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో హెల్దీ స్కిన్ అనేది మీ సొంతం చేసుకోండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేశాను. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్.
సో నేను ఒక విషయం చెప్తా అన్నాను కదండి, వ్లాగ్ చూస్తూ ఉండండి చెప్తాను. ఒక ఒకటి అప్డేట్ అండి. నిజంగా నేను చెప్దాం చెప్దాం అనుకున్నా, అంత ఇంపార్టెన్స్ లేదులే ఎందుకులే అని. మనది వేరే ఏది ఉంది కదా, nine one two one two three WhatsApp number ఉంది కదండి. ఆ నెంబర్ వచ్చేసి ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి కొంచెం వర్క్ అవ్వట్లేదండి. ఎందుకంటే దానికి ఛార్జింగ్ పెడుతుంటే అది ఎక్కట్లేదన్నమాట. నేను మామూలుగా బయటకు వెళ్ళి ఛార్జర్ తీసుకొద్దాం, ఇంట్లో ఛార్జర్ ఉండాలి యాక్చువల్గా, అది పని చేయట్లేదు. సో బయటకు వెళ్ళి తెద్దామంటే ఇంకా ముస్లిమ్స్ పండగ వచ్చింది కదా, షాపులు ఎక్కడ కూడా ఓపెన్ అవ్వవు అనమాట. ఈరోజు కూడా వెళ్ళాను తీసుకొద్దాం తీసుకొద్దాం అని చెప్పి, అసలు యాక్చువల్లీ మర్చిపోయానండి ఈరోజు పండగని మర్చిపోయి ఫోన్ పట్టుకొని వెళ్ళాను. సో ఆ ఫోన్ వర్క్ అవుతుందండి, వీలైతే ఈరోజు కానీ ఛార్జర్ వెతుకుతాను, కొత్త ఛార్జర్ ఏమన్నా ఉండాలండి వెతుకుతాను, దొరికితే ఛార్జింగ్ పెట్టి మొత్తం అందరికీ రిప్లైస్ ఇస్తా ఎవరైతే శారీస్ గురించి ఆర్డర్స్ గురించి ఉన్నారో. సో ఇందాక ఎవరో హర్ష సంథింగ్ ఏదో హర్షవర్ధన్ ఏదో మొత్తాన్ని హర్షవర్ధన్ అనుకుంటా, సో కామెంట్ పెట్టారు. వాళ్ళకి వచ్చేసి ఏంటంటే బ్లౌజెస్ అండి. బ్లౌజెస్ ఏంటి అంటే నేను వెళ్ళి తేడానికి కూడా టైం లేదు, సో చూడండి తీసుకురండి అని అన్నారు. సో తర్వాత లేదులేండి ఇంక నేను తీసుకురాను, మీ మనీ రిఫండ్ చేసేస్తానని చెప్పి ఆ రోజు నెంబర్ కూడా తీసుకున్నా, నేను నెంబర్ కూడా యాడ్ చేశా. సో ఏంటి అంటే ఇంకా నెంబర్ వర్క్ అవ్వట్లేదు కదా, మన business నెంబర్ వర్క్ అవ్వట్లేదు కదా. సో అది వర్క్ అయిన తర్వాత అమ్మా అమ్మా సో ఇది వచ్చేసి చికెన్ కర్రీ అండి. నాకు ఎప్పుడన్నా బాగా తినాలి అనిపించినప్పుడు నేను ఇలా అయితే చేసుకుంటాను. అంటే ఎప్పుడు కాదులేండి, ఎప్పుడన్నా ఒకసారి. మన మన స్టోరీ కంటిన్యూ చేద్దాం. సో వాళ్ళు యూట్యూబ్లో కామెంట్ చేశారు, నాకేంటి అంటే ఈ business గురించి అయినా ఈ తలనొప్పుల గురించి మనకి యూట్యూబ్లో ఎవ్వరూ కామెంట్ చేయకూడదు, ఎవ్వరూ ఇది అవ్వకూడదు, ఎవ్వరూ సఫర్ అవ్వకూడదు, వాళ్ళు సఫర్ అవ్వకూడదు, నేను సఫర్ అవ్వకూడదు. అంటే ఒక business అన్న తర్వాత ఏదో ఒకటి వస్తానే ఉంటాయండి, అది కామన్ అనమాట. అందులో ఏంటి అంటే జనాలకి ఓపిక చాలా తక్కువగా ఉంటుందండి. సహనం ఎవరికైనా, ఇప్పుడు నాకు కూడా చెప్తున్నా కొన్ని విషయాల్లో నాకు కూడా సహనం చాలా తక్కువ ఉంటుంది, కానీ మనీ పర్పస్ విషయాల్లో మరి అంత ఇది ఉండదు. కానీ మిగిలిన విషయాల్లో ఎమోషనల్, పిల్లలకి సంబంధించిన విషయాల్లో, సో ఇట్లా ఈరోజు నాకు ఎందుకో బాగా చేసుకోవాలనిపించిందండి. నేను చేసుకున్న వంటలన్నీ కూడా షేర్ చేస్తాను చూడండి. డైట్ చేస్తున్నాను కదా, నేను ఎప్పుడైతే మంచిగా డైట్ చేస్తున్నానో అప్పుడు నాకు ఒకసారే తింటాను కాబట్టి మంచిగా చేసుకుంటానండి వంటలు ఏవైనా కానీ. అదే ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నా. సో ఇంకా ఆ ఫోన్ వర్క్ అవ్వట్లేదు, ఇంకా నాకు ఇంకా ఆ ఫోన్ వర్క్ అవ్వట్లేదు, నేనేటో తప్పించుకొని పన్నెండు వందల రూపాయలు తీసుకొని పారిపోయానేమో, గుళ్ళు గోపురాలు కట్టేసానేమో, లేకపోతే మేడలో మెద్దలు కట్టేసానేమో అని చెప్పి వాళ్ళు యూట్యూబ్లో కామెంట్ పెట్టారండి. మీరు చూసి కూడా రిప్లై ఇవ్వట్లేదు అన్నారు. నా దగ్గర నెంబర్ ఉంది కదా, వెంటనే తీసుకొని నేను నిదానంగా ఇద్దాము, అన్నీ చూసి వాళ్ళు ఇచ్చారా లేదా ఏంటి అసలు ఏంటి నేను ఎందుకు నేనేం బ్లౌజెస్ తేలేదు ఇదంతా చూసుకొని ఒక బుక్లో రాసుకుంటానండి. నేను అసలు ఏం తేలేదు, వాళ్ళకి పంపించాను లేదా అంటే అందరికీ ఒక్కదానే చూసుకుంటున్నాను కదా, కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది. నిదానంగా చూసుకొని పంపిద్దాము, ఫోన్ అయిన ఫోన్ ఆన్ ఆన్ అయిన తర్వాత అందరికీ పంపిద్దాం అనే ఉద్దేశంలో ఉన్నాను. సో అట్లాగా అలా పంపిద్దాం అనే ఉద్దేశంలో ఉన్న యూట్యూబ్లో కామెంట్ పెట్టారు, ఫోన్ చూసి కూడా రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పి. సో అలాగ అబద్ధాలు చెప్తే నాకు అస్సలు బాగుండదండి. ఇంకా ఫోన్ చేశాను అనమాట వెంటనే. నేను చాలా మర్యాదగా మాట్లాడుతున్నా, వాళ్ళు కొంచెం రైజ్ అయ్యారనమాట.
మీరు తీసుకొని రాలేదు, మా డబ్బులు ఇన్ని రోజులు ఉంచుకుని ఉంచుకున్నా మాత్రం నేనేం చేసుకుంటానండి డబ్బులు, నాకేమైనా వడ్డీ వస్తుంది ఆ డబ్బులతో? నాకేమీ రాదు. నేను గ్యారంటీ అని ముందే చెప్పా, మీ మనీకి నేను గ్యారంటీ, మీ డబ్బులు ఎక్కడికి పోవు, మీరు కావాలంటే మీ డబ్బులు తీసుకొని లేకపోతే వెయిట్ చేస్తే వెయిట్ చేయండి అని ముందే చెప్పా. మేము వెయిట్ చేస్తాం మాకు తెచ్చిండి అని అన్నారు. సరే అక్కడితో అయిపోయింది. ఇంకా నేను వెళ్ళలేదు, మనీ ఇచ్చేస్తానని అడిగి నేనే అడిగా నెంబరు, నేనే అడిగి తీసుకున్న నెంబరు. మేము నష్టపోయాం, మేము ఇదైపోయాం, ఏమి నష్టపోయారో నాకు అర్థం కాలేదండి. జనాలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు అనమాట. ఇంక నేను వెంటనే కట్ చేస్తాను అండి. అంటే అలాగా వితండవాదంగా వాదించే వాళ్ళతో మనం మనం పడలేమన్నమాట. సో అందుకే ఇంక నేనైతే ఇంకా కట్ చేస్తాను. కట్ చేసి స్క్రీన్ షాట్ అడిగి ఇంక ఇచ్చేసాను వెంటనే, విత్ ఇన్ సెకండ్స్లో ఇచ్చేసాను. ఆ నెంబర్ బ్లాక్ కూడా చేస్తాను. సో మనకెందుకండి ఆ తలనొప్పులని, అలా మాట్లాడే వాళ్ళతో మనకెందుకు ఆ తలనొప్పులు అవసరం లేదు. సో ముందుగా నేనైతే వాదించే వాళ్ళతో వాదించలేనండి, అంటే టైం వేస్ట్ అనిపిస్తుంది నాకు. అంటే ఈ విషయం మీకు చెప్పడానికి ఒక రీజన్ ఉంది. మీ లైఫ్లో కూడా ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇలాగ మనల్ని వాదించే వాళ్ళు ఎక్కడో చోట దొరుకుతూనే ఉంటారు, మనకి తగులుతూనే ఉంటారు అనమాట. బియ్యంలో రాళ్ళు దొరికినట్టు రాళ్ళు తగిలినట్టు తగులుతూనే ఉంటారు. సో అలా తగిలినప్పుడు మీరు ఎలా హ్యాండిల్ చేయాలనేది చెప్తాను. అలా మీకు మీరు వాదించిన వాదించిన వాళ్ళదే రైట్ అన్నట్టు వాదించి వాళ్ళేం నష్టపోరండి. ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వాళ్ళేం నష్టపోయారో నాకు అర్థం కాలేదు. నేను ఇంకా చాలా తక్కువ తీసుకొచ్చి బ్లౌజులు ఇస్తున్నా అందరికీ. మీరు బయట మగ్గం వర్క్కి వెళ్తే మీకు అర్థమవుతుంది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఇక్కడ నెంబర్ ఉంది కదా, నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఆ నెంబర్ వర్క్ అవుతుంది, ఈ రోజు కానీ రేపు కానీ వర్క్ అవుతుంది. సో మీరైతే మెసేజ్ చేసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా. Just only six fifty rupees extra shipping ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈ చీరలు బాగా ట్రెండింగ్ శారీస్ అనమాట. సో బ్లాక్ అండ్ వైట్ మొత్తం కలంకారీ డిజైన్ వస్తుంది. సూపర్ సూపర్ హిట్ అయిన శారీస్. నా దగ్గర ఒక హండ్రెడ్ శారీస్ వరకు అమ్మాను, ఇంకా నా దగ్గర హండ్రెడ్ శారీస్ ఉన్నాయి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా మనం coming to the point. So అట్లాగా అతను ఎలా వాదించాడు, ఒక మగ వ్యక్తి లేడీస్తో ఎలా మాట్లాడాలి ఏంటి అన్న ఇది లేకుండా ఎట్లా పడితే అట్లాగా నేను అసలు నేను ఎలా మాట్లాడుతున్నాను, అతను ఎలా మాట్లాడుతున్నాడు. నాకెక్కడ కోపం వచ్చిందంటే మెసేజ్ చూసి కూడా రిప్లై ఇవ్వలేదు మీరు అంటే అలా ఎలాగా అంటారో కూడా తెలియదండి. అసలు ఫోనే ఓపెన్ చేయలేదు, ఫోనే ఓపెన్ చేయలేదు, ఫోన్ పని చేయట్లేదు. పిల్లలు కూడా ఏడుస్తున్నారు, ఫోన్ కావాలి, బొమ్మలు చూసుకోవాలి, ఇద్దరు ఒకే టీవీ దగ్గర. మా అన్నయ్య ఏంటి అంటే మర్చిపోయి టీవీ రిమోట్ పట్టుకెళ్ళాడు. సో అబ్బా ఓ పెద్ద తంటొచ్చి పడిందంటే టీవీ రిమోట్ పట్టుకెళ్ళడం వల్ల ఇద్దరు కొట్టుకుంటున్నారు, ఏడ్చుకుంటున్నారు, ఇద్దరు ఒకే టీవీ చూస్తుంటే. ఆ ఫోను పని చేయట్లేదు. సో పిల్లల కోసమన్నా ఓపెన్ చేసి దాన్ని, అసలు దే దేనికి లేదండి. వాళ్ళు ఏమనుకుంటారంటే మా డబ్బులు తీసుకొని ఓపెన్ చేయట్లేదు ఫోన్, మా డబ్బులు తీసుకొని ఎగ్గొట్టింది, సో ఇలానే అనుకుంటారనమాట. బేసిక్గా ఒక త్రీ డేస్ ఫోన్ వర్క్ అవ్వలేదు కదా, అంటే ఇన్ని రోజుల నుంచి యూట్యూబ్లో చూస్తున్నారు. ఇంకొక అమ్మాయి ఉంది, ఇంకొక అమ్మాయికి కూడా సేమ్ ఇట్లానే. పాపం అమ్మాయికి కూడా ఏంది అంటే ఒక చీర పంపించలేదండి నేను, అంటే ఎక్కడో అడ్రస్ మిస్ అయిపోయింది, కొంచెం పంపించలేదు. మీకు ఎవరికైనా అడ్రస్లు ఏమైనా మిస్ అయినా నాకు వెంటనే ఆ నెంబర్కి మెసేజ్ చేసేయండి. మీరు ఎవరన్నా ఒక ఇంకొక విషయం అండి, ఒక అమ్మాయి Swarovski Swarovski stone red colour sari address miss అయింది. సో మీలో ఎవరైనా చూస్తే ఆ చీర కొనుక్కున్న వాళ్ళు ఉంటే నాకు ఒకసారి మెసేజ్ పెట్టేయండి, నేను ఆ చీర అడ్రస్ పెట్టేయండి, నేను ఆ చీర పంపిస్తాను.
సో, హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి పిల్లలు కూడా బాగా అల్లరి చేసేస్తున్నారు బొమ్మల కోసం. బొమ్మల కోసమన్నా ఓపెన్ చేసేదాన్ని. <smacks lips> మామూలుగా ఆళ్ళు డబ్బులిచ్చారు, డబ్బులు తీసుకొని నేనేదో ఆహ్, ప పన్నెండు వందల యాభై తీసుకొని ఏదో ఉద్ధరిస్తాను, ఏదో మేడ కట్టేస్తాను అనుకుంటే అది ఓ పెద్ద విషయమండి. ఆ డబ్బులతో మనం ఏం చేయలేమండి. ఎవరికైనా లేనోళ్ళంటే మనం మనం ఆ డబ్బులు దానం కూడా చేయొచ్చనమాట. అదేం పెద్ద ఇదేం కాదు, పెద్ద అమౌంట్ ఏం కాదు. కానీ వాళ్ళు దానికి కొంచెం కూడా పేషెన్స్ లేకుండా ఎట్లా పడితే అట్లాగా <smacks lips> ఆహ్, టా టాకింగ్ పవర్ ఎలా ఉందంటే అతనిది గూడా. సో, నిజంగా చెప్తున్నానండి, జెంట్స్ ఇలా మాట్లాడితే అసలు బావుండదనమాట. నిజంగా చెప్తున్నా. లేడీస్ మాట్లాడిన ఒక రకం. ఎందుకంటే లేడీస్‌కి కొంచెం ఒక క్యూరియాసిటీ సంథింగ్ ఏదో కొంచెం ఉంటది. కొంచెం లేడీస్‌కేంటంటే కొంచెం ఊరుకూరుకనే కోపం వస్తా ఉంటది. జెంట్స్ ఎలా ఉంటారు, కొంచెం నిదానంగా అలా ఉంటారనమాట. సో, అలా ఉంటదండి. లోకం పోకడ ఎలా ఉంటదంటే, <smacks lips> అంటే నా విషయంలో నాకిప్పుడు జరిగింది కాబట్టి మీతో నేను షేర్ చేస్తున్నా. నా విషయంలో జరిగేవన్నీ మీతో షేర్ చేస్తూనే ఉంటా. నా విషయాల్లో, నా ఫ్రెండ్స్ విషయాల్లో, నా ఫ్యామిలీ మెంబర్స్ విషయాల్లో. సో, అట్లాగా. ఆహ్, పర్టిక్యులర్‌గా ఏంటి అంటే ఆహ్, ముందు ఎదుటి వాళ్ళకి సమాధానం ఎలా చెప్పాలో నేర్చుకోండి. వాళ్ళు వినలేని స్థితిలో ఉంటారు కొన్నిసార్లు. అంటే మన మాట దూర్పించుకోరు. వాళ్ళ మాటే ఆహ్, ఎక్కువని అనుకుంటారు. వాళ్ళ మాటే రైట్ అనుకుంటారు. ఇప్పుడు అక్కడేం నష్టపోలేదు వాళ్ళు. వాళ్ళ మనీ నేను ఇచ్చేసా. తర్వాతైనా ఇచ్చేసా. పోనీ ఆ డబ్బుల మీద నాకేమన్నా వడ్డీ వచ్చి నేను తిన్నానా అంటే పన్నెండు వందల యాభై మీద నేను బ్యాంక్‌లో ఏసుకున్నా గానీ నాకేం రాదండి. సో, అక్కడేమి నష్టపోలేదు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి నేను మర్యాదగా రిటర్న్ ఇచ్చేసాను. అంతా బావుంది. కానీ మాటలనేవి ఒకసారి తూలితే మళ్ళీ అవి తిరిగి తీసుకోవడం కష్టం. అందుకే నాలుకనేది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అంటారు. సో, అట్లానే అలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడుతుంటే మీరు గమ్ముకైపోండి. నేను ఫోన్ పెట్టేసానండి. ఫోన్ పెట్టేసి ప్రశాంతంగా స్క్రీన్‌షాట్ అడిగి డబ్బులేసేసా. వెంటనే డబ్బులేసేసాను. మీరు కూడా అలాంటి వాళ్ళ మాటలు లెక్క చేయొద్దు. దయచేసి మనసులో పెట్టుకొని బాధపడొద్దు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. మే ఎందుకంటే టైం వేస్ట్ అనమాట. మనం మాటలు విని, మనం ఫీల్ అయిపోయి, అయ్యో! ఏంటి, ఏంటి వీళ్ళు ఇలాగ మాట్లాడుతున్నారు అని అని అనుకోవడం కంటే మౌనమే చాలా ముఖ్యమండి. మౌనమే సమాధానం చెప్తుందనమాట వీటన్నిటికి. ఎందుకంటే కొంతమంది నోళ్ళకి మనం మూయించలేము, మనం సమాధానం చెప్పలేమండి. అది మాత్రం నిజం అనమాట. కొంతమందికి మనం సమాధానం చెప్పలేం. అలా సమాధానం చెప్పనప్పుడు సైలెంట్ అనేది చాలా ఉత్తమమైన మార్గం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో, ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care.